ఈ రోజు స్థానిక పలనాడు జిల్లా నర్సరావుపేట పురపాలక సంఘం పరిధిలో పనిచేస్తున్న వార్డు సచివాలయ ఉద్యోగులు జీవో నెంబర్ ఐదుకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేపట్టారు మున్సిపల్ కార్యాలయం నుండి ఎమ్మెల్యే గారి కార్యాలయం వరకు ప్లకార్డులతో శాంతియుతంగా నడుచుకుంటూ వెళ్లి నర్సరావుపేట శాసన సభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారికి మున్సిపల్ కమిషనర్ గారికి డిఎంహెచ్ఓ కార్యాలయానికి వినతి పత్రం అందజేశారు అనంతరం గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అసోసియేషన్ పదమూడు బై రెండు వేల ఇరవై రాష్ట్ర మీడియా కోఆర్డినేటర్ మొహమ్మద్ అలీ మాట్లాడుతూ సీనియర్ అసిస్టెంట్ క్యాడర్ కల్పించి టెక్నికల్ వారికి టెక్నికల్ పే స్కేల్ అమలు చేయాలని సీనియర్ అసిస్టెంట్ క్యాడర్ ప్రమోషన్లు కల్పించి తర్వాత ట్రాన్స్ఫర్ల జోలికి రావాలని రేషనలైజేషన్లో మిగులు ఉద్యోగుల పరిస్థితి గురించి క్లారిటీ ఇవ్వకుండా ఈ ట్రాన్స్ఫర్లు చేయడం అది దారుణమని జీడబ్ల్యూ ఈరోజు గ్రామ వార్డు సచివాలయ అసోసియేషన్ ఆధ్వర్యంలో నసరావుపేట మున్సిపాలిటీలో ఏదైతే సచివాలయ ఉద్యోగులకు ట్రాన్స్ఫర్లు అనేది జీవోని విడుదల చేశారో ఆ జీవోని వ్యతిరేకిస్తూ ఈరోజు గౌరవ కమిషనర్ గారికి మరియు నసరాపేట శాసనసభ్యులు శ్రీ డాక్టర్ అరవింద్ బాబు గారికి రిప్రజెంటేషన్ అనేది ఇవ్వడం జరిగింది మా క్యాడర్కి మాది గ్రూప్ ఫోర్ క్యాడర్ మా క్యాడర్కి నేటివ్ మండలాల్లో పని చేయకూడదు అనే ఆంక్ష విధించడం అనేది చాలా దారుణం మాకు వచ్చే శాలరీలతో నే వేరే మండలాలకు వెళ్ళి అక్కడ జీవనం కొనసాగించడం అంటే చాలా ఆర్థిక భారంతో కూడుకున్న విషయం ప్లస్ జిఎస్డబ్ల్యూఎస్ శాఖలో ఎక్కువ మంది మెజారిటీ సిక్స్టీ పర్సెంట్ ఆడవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు వాళ్ళు వాళ్ళ మీద ఉన్న డిపెండెంట్స్ పిల్లల్ని కానివ్వండి వృద్ధుల్ని కానివ్వండి వదిలేసి వేరే మండలాలకు వెళ్ళి అక్కడ పనిచేయాలి అంటే మీకు తెలుసు గ్రామవాడి సచివాలయ ఉద్యోగులు ఉదయం ఐదుంటి నుంచే ఫీల్డ్లోకి వచ్చేసి పనులు అనేది నిర్వర్తిస్తూ ఉన్నారు ఏ రకరకాల సర్వే శాఖలతో సంబంధం లేని సర్వేలు ఇచ్చినా కూడా గవర్నమెంట్ చెప్పిందన్న ఒకే ఒక్క రెస్పెక్ట్తో ఏ విషయ ఏ సర్వేని కానీ ఏ పనిని కానీ పక్కన పెట్టకుండా ఇంటైంలో డాష్ బోర్డ్ టార్గెట్లను కంప్లీట్ చేస్తూ పగలనక రాత్ర అనక కష్టపడుతున్నారు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఇది ఇలాంటి ఉద్యోగుల్ని ఈ ఈ క్యాటర్లో ఉన్న ఉద్యోగుల్ని నెగిటివ్ మండలాల్లో చేయకూడదు అనే ఆంక్షలు విధించి బయట మండలాల్లోకి ట్రాన్స్ఫర్ చేయడం అనేది చాలా దారుణం ఎందుకంటే బయట మండలాల్లోకి పని వెళ్ళి అక్కడ ఎర్లీ మార్నింగ్ పై నుంచి లేడీస్ ఏ విధంగా అక్కడ సర్వీసులు అనేది అంది అందించగలరనేది ఒకసారి ఆలోచించవలసిందిగా ప్రభుత్వ పెద్దలను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము మాకొచ్చి ముప్పై వేల శాలరీలతో ఫ్యామిలీని షిఫ్ట్ చేసి అక్కడ జీవనం గడపాలి అంటే కనీసం పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు ఇంటి అద్దెలు కానివ్వండి ఆ డైలీ జీవనాలకే సరిపోతుంది స్కూల్ ఫీజులు కానివ్వండి మెడికల్ ఎక్స్పెన్సెస్ కానివ్వండి భరించే స్తోమత ఆర్థిక స్తోమత అనేది గ్రామవాడి సచివాలయ ఉద్యోగులకి లేదు ఒకవేళ మీరు మమ్మల్ని అట్లా మార్చాలి అనుకుంటే మా క్యాడర్ పెంచండి ప్రతి ఒక్కళ్ళకి జూనియర్ రెసిడెంట్ క్యాడర్ని కల్పించండి టెక్నికల్ వాళ్ళకి టెక్నికల్ స్కేల్ అందించండి సీనియర్ అసిస్టెంట్ క్యాడర్ ఉన్నటువంటి ప్రమోషన్ ఛానల్స్ని కల్పించండి అలా కల్పించి మీరు మాకు ఏదైనా ట్రాన్స్ఫర్ ఇచ్చినా కానీ మేము సుముఖంగా వెళ్ళడానికి ఉండిది తప్ప ఇప్పటి వరకు రేషనైజేషన్లో రెండు రెండు వార్డులు కలిపి ఒక క్లస్టర్గా మార్చారు అంటే పని భారం అనేది డబల్ చేస్తున్నారు రేషనైజేషన్ ప్రక్రియ మీద సర్ప్లస్లో మిగిలిన వాళ్ళని ఏం చేస్తారనే క్లారిటీ లేదు ఇటువంటి క్లారిటీ లేని విధానంలో నెగిటివ్ మండలాల్లో పని చేయకూడదు అని విధించి బయటికి పంపించేయడం అనేది చాలా శోచనీయం దీని మీద ప్రభుత్వ పెద్దలు దృష్టి సారించి ఈ జీవోని సవరించి సొంత మండలాల్లో పని చేసుకునే వెసులుబాటు కల్పించాలని గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అసోసియేషన్ ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము వార్డు టు వార్డు షఫ్లింగ్ అనేది చేయాలే తప్ప నెగిటివ్ మండలాల నుంచి బయటకు పంపించవద్దు అని చెప్పేసి గవర్నమెంట్ పెద్దల్ని సీఎం గారిని డిప్యూటీ సీఎం గారిని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము దయచేసి మా డిమాండ్ని పరిశీలించి జీవో నెంబర్ ఫైవ్ని సవరించి సొంత మండలాల్లో ఆ విధులు నిర్వహించుకోవడానికి వెసులుబాటు కల్పించవలసిందిగా కోరుకుంటున్నాము